Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే gold longharam అయితే తీసుకున్నానండి. అది ఎలా ఉంది, ఏంటి, ఇంకా మనకి ఎన్ని గ్రాములు ఉందనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మంచి లాంగ్ వసంతహారం అండి. ఈ విధంగా మనకి ఈ హారం వచ్చేసి మనకి ఆరు తులాలు పడిందండి. కొత్త తులం అయితే పది గ్రాములు, పాత తులం అయితే పన్నెండు గ్రాములండి. నేనైతే మనకి ఎప్పుడైనా గోల్డ్ చేపించుకునేటప్పుడు స్టోన్స్ లేకుండా చూసుకోవాలండి. మనం స్టోన్స్ తీసుకుంటే కనుక బంగారంలో మనకే లాస్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్టోన్స్కి గోల్డ్ ఖరీదు కట్టివ్వమంటారు. కాబట్టి మనము ఎప్పుడు బిస్కెట్ బంగారం తీసుకున్నా కూడా దాంట్లో స్టోన్స్ లేకుండా ఓన్లీ గోల్డ్ డిజైన్ వచ్చేలాగా చూసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఈ లాంగ్ హారం అయితే డిజైన్ మీకు నచ్చిందో లేదో, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.